వాడు చేతి సంకెళ్లను కాలు సంకెళ్లను ఎలా చేస్తున్నాడంట? తుత్తునీయులుగా చేసి పారేస్తున్నాడంట. అది సంవత్సరాల తరబడి వాడికి ఉన్నటువంటి సమస్య. మరి వాడికి యేసు ప్రభు వెళ్తేనే గాని వారికి విడుదల ఉండదు. ఈ 38 ఏళ్ళు యేసు ప్రభు రాకపోతే, ఇక్కడికి వద్దాం మరలా యోహాను సువార్తకి. యేసు ప్రభు ఎన్ని సంవత్సరాలు రాకపోతే ఆడికి అన్ని సంవత్సరాలు ఆ వ్యాధి, ఆ బాధ అలాగ ఉండాల్సిందే. ఎన్నాళ్ళ నుండి నీవు ఎవ్వరికి చెప్పుకోలేని బాధతో బాధపడుతున్నావేమో, ఎవరికి చెప్పుకోలేని ఆర్థిక ఇబ్బందులతో బహుకాలము ఒకవేళ దేవుని బిడ్డ నువ్వు బాధపడుతున్నావా? ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. అదిగో యేసు నీ దగ్గరికి వస్తున్నాడు. బహుకాలం నుండి ఎవరికి చెప్పుకోలేని సమస్యను యేసు వస్తేనే పరిష్కరించబడదు. అప్పటికి ఆయన చూడండి, 6వ వచనం మరలా చదవండి. వాడు పడి ఉండుట చూచి వాడప్పటికీ బహుకాలం నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి స్వస్థపడగోరుచున్నావా?
వాడప్పటికీ ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి, స్వస్థపరచ కోరుచున్నావా అని వానిని అడగగా,
అదేంటి దేవుడు నిన్ను అడుగుతున్నాడు, విడుదల పొందగోరుచున్నావా? ఈ యొక్క ఆర్థిక ఇబ్బందులే నీ జీవితానికి ఒక సమస్యగా మారిపోతున్నాయా? దేవుడి ఆదివారం చెప్తున్నాడు, ఈ సండే నీతో మాట్లాడుతున్నాడు. నీకున్నటువంటి ఆర్థిక పరిస్థితి నీకు ఇబ్బందిగా ఉందా? నీకు అది ఒక ప్రాబ్లమా? నీ చిల్లాచితగా ఉన్నటువంటి ఆ యొక్క అలవాట్లే నీ యొక్క జీవితానికి అదొక సమస్యాత్మకంగా మారిపోనాయా? ప్రభు వస్తున్నాడు నీ దగ్గరికి. ఇప్పుడు నువ్వు లేవాల్సిన టైం వచ్చి నీ పరుపు ఎత్తుకొని ఆ పాత పద్ధతి మానేయాలక. ఇక పాత అలవాట్లు ఏవైతే నీకు సమస్యాత్మకంగా మార్చబడుతున్నాయో, ఏవైతే నిన్ను ఇబ్బందికరంగా మారుస్తున్నాయో అందులో నుండి నువ్వేం చేయాలంటే లేపబడాలి. స్తోత్రం. ఆయన లేపబడిన తర్వాత ఎవరిని చూపిస్తున్నాడండి? లెగాలనుకుంటున్నాను కానండి, లెగాలనుకుంటున్నాను కానండి, ఏమో ఎవరైనా నన్ను కోనేట్లో దించుటకు అంటే ఒక నిరీక్షణ ఉందండి. ఎవరైనా, స్తోత్రం, ఎవరైనా నాకు సహాయం చేస్తారు. ఎవరైనా 38 సార్లు ఎవరైనా నాకు సహాయం చేస్తారు.
ఒక్కరైనా నాకు సహాయం చేస్తారా? ఈ సమస్యలో నుండి నేను బయటికి రావడానికి, ఈ సంవత్సరం అయిపోయింది కదా, ఇక వచ్చే సంవత్సరం ఆ రోజైనా పోనీ ఎవడైనా ఒక బలిష్ఠుడు వీళ్ళందరి మీదలో నుండి నన్ను పైకి విసిరేటటువంటిది జరుగుతుందేమో. స్తోత్రం. పురుషుల సైడ్ చెప్పాలి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరైనా వచ్చి, దేవుడు దుబ్బునొచ్చి ఏదో చేయడు కదా, ఎవరో ఒకరి ద్వారా చేస్తారు కదా. ఒకవేళ ఈ అక్కే చేస్తుందేటో, ఆ తమ్ముడు చేస్తాడేటో, నన్ను తీసుకెళ్ళి నలుగురితో మాట్లాడి, అరే అరే వీడు 38 సంవత్సరాల నుంచి ఉన్నాడు రా, మరి ఎవడు దిక్కండ్రా, వీడినే ముందు పెడదాంరా, వీడిని ఒక తోపు తోద్దాం అందులోను ఆ దేవదూత కదిలించగానే అని ఎవరైనా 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 అని ఈ సమస్యకి పరిష్కారముగా ఎవరైనా అని అది నిరీక్షణ. ఈ నిరీక్షణ నన్ను సిగ్గుపరచదు, ఈ నిరీక్షణ అని పాడుకుంటాం కదా. ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు అని దేవుని వాక్యము తెలియపరచబడింది. ఆడి ఉద్దేశం ఈ సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరం అయినా, ఆ సంవత్సరం కాకపోతే ఆ పైన వచ్చే సంవత్సరం అయినా, ఏదో ఒక సంవత్సరం వింటున్నారా? ఏదో ఒక సంవత్సరం నేను ఖచ్చితంగా ఆ నిరీక్షనే మనుషుల వలన తనకు సహాయం రాలేదు కానీ, గుర్తుపెట్టండి, మనుషుల వలన తనకి సహాయం రాలేదు కానీ మనుషులను సృష్టించిన దేవుని వలన తనకు సహాయం వచ్చింది. ఎవడు ఎత్తకుండానే, ఎవడు దించకుండానే ప్రభువారు వచ్చేమన్నారు, నీ యొక్క స్థానంలో నుండి నువ్వేమవ్వాలా, లే, నీ పరుపెత్తుకొని నీవు వెళ్ళు. వాడు ఎక్కడికి వెళ్ళిపోయాడు తెలుసుండా వెళ్ళటం? ఆడు మరలా యేసుప్రభుకి ఎక్కడ కనబడ్డాడు? మందిరంలో కనబడ్డాడు. గుర్తుపెట్టండి, గుర్తుపెట్టండి ఈ పాయింట్ని. చూడండి, సమాధుల్లో ఎన్నాళ్ళ నుండి ఉన్నాడు? బహుకాలం నుండి ఉన్నాడు వాడు. వాడు ఒక్కడి కొరకు 12 మంది శిష్యులు వేసుకొని రాత్రల్లా ప్రయాణం చేశారు ప్రభువారు. వాక్యం మీద మనసు పెడుతున్నావా? వాక్యం నిన్ను తాకుతుందా? నీ ఒక్క వ్యక్తి కొరకే ప్రభు యొక్క సర్వ సమూహం నీ దగ్గరికి వస్తారు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దామా? నీ ఒక్క వ్యక్తినే దేవుడు గుర్తిస్తూ ఉన్నాడు. ఎవరికి చెప్పలేని, ఎవరికి చెప్పుకోలేని, ఇబ్బంది పడుతున్న బాధాకరమైన సంగతులు ఏమైనా ఉన్నాయా? ఎవరితోని చెప్పి కనీసం కలసి ప్రార్థన చేసుకోవడానికి వీలు కానట్టే అలాంటి సమస్య ఏదైనా ఉందా?
బహుకాలం నుండి అలాంటి ప్రాబ్లంతో నువ్వు ఫీల్ అవుతున్నావా? దేవుడు అంటున్నాడు, ఇదిగో నా కుమారుడా, నా కుమార్తె, నువ్వు లెగేక, నీ పరుపు చాలేక, నువ్వు వేసుకున్న పక్క చాలు. అంటే దాని అర్థం ఏంటి? ఇక ఆ పద్ధతి నుండి నువ్వు బయటకు వస్తావు. చూడండి, ఆ మార్కు సువార్త 5వ అధ్యాయంలో ఆ 15వ వచనం అనుకుంటా అక్కడ గమనించినట్టయితే, స్వస్థతా చిత్తుడై ఎలాగున్నాడట? ఎలాగున్నాడంట? చదువుతారు, అక్కడ ఒక మాట ఉంటుంది 15లోన.
జనులు జరిగినది చూడవెళ్ళి యేసునొద్దకు వచ్చి, సేన అను దెయ్యము పట్టిన వాడు బట్టలు ధరించుకొని
యేసునొద్దకు వచ్చి ఎలాగున్నాడటమ్మా? బట్టలు ధరించుకొని. అయ్య బాబోయ్,
స్వస్థచిత్తుడై కూర్చుని
ఆ పొజిషన్లో ఎన్నో వచ్చినారు అన్నది 15. మార్కు సువార్త 5వ అధ్యాయము 15. స్వస్థతా చిత్తుడై
కూర్చుని చూచి
కూర్చొని, అటు దెబ్బలు గాయాలు, స్తోత్రం చెప్పాలా, అవన్నీ ఏమైపోయినాయటండి? యేసుప్రభు ఒక రాత్రంతా ప్రయాణం చేసి ఆ ఒక్కడి కొరకు వెళ్ళాడు. ఎంతమంది ఆరాధన చేస్తున్నప్పుడు ప్రభుని ఎద్దకు రాడా? నీ సమస్యకి ఆయన పరిష్కారం ఇవ్వడా? బయటికి చెప్పుకోపోవచ్చు. కొంతమంది అమ్మగారు చెప్తారు, కొంతమంది చెప్పుకోరు. ప్రార్థన చేయండి అని పర్సనల్గా చెప్పే ఉంటాయి. కొన్నిసార్లు ఆర్థికమైనటువంటి పరిస్థితులు దాడి చేస్తూ ఉంటాయి. అంటే నీకున్న ఆర్థిక పరిస్థితి అది నీకు ఒక సమస్యగా మారకూడదు. మారుతుందా అంటే వెంటనే ప్రభు వారు ఎంటర్ అవుతారు. నీకున్న ఆర్థిక విధానమే ఒక సైతాన్లో తయారవ్వకూడదు. స్తోత్రం, హల్లెలూయా. నీకున్నటువంటి బలహీనతే, నీకున్నటువంటి అలవాటే నీకేమవ్వకూడదండి, అది నీకు సమస్యగా మారకూడదు. అది మారుతుంది సమస్యగా అంటే నువ్వేమైపోతావంటే నువ్వు లెగలేవు, లేకపోతే మెంటలెక్కిపోవడమే. స్వస్థత చిత్తులమై ఇక ఉండలేము. అందుకు ప్రభు అంటున్నారు, స్వస్థపరిచి వాడితో అంటున్నటువంటి మాట ఏంటంటే, నీవు నీ ప్రాంతానికి వెళ్ళి దేవుడు నీకు చేసిన వాటిని నువ్వు నాలుగు ప్రక్కల ప్రకటించు అన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నేను ఎక్కువ మీకు చెప్పాలని సిద్ధపడలేదు. ఇదొక్క మాటే. ఏది నీకు బహుకాలం నుండి నిన్ను ఇబ్బంది పడుతుంది, నాకే సమస్య లేదని మాత్రం ఎవరూ చెప్పలేదు. ఉందా?
నేను సమస్య లేకుండా బతికేస్తున్నాను. స్తోత్రం. వాళ్ళు యేసుప్రభుకే సమస్యలు. మీరు మారటమే యేసుప్రభుకి, మారకపోవటమే గొప్ప సమస్య. స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి అది ఇంట్లో ఉందైనా, ఒంట్లో ఉందైనా, ఆర్థిక పరమైందైనా, బహుకాలం నుండి ఇక్కడ 38 ఏళ్ల నుండి బాధపడుతున్న వాని వలె నువ్వు ఏ రకమైనటువంటి ప్రాబ్లం ఫేస్ చేసుకుంటున్నా, అది బహుకాలం నుండి లాంగ్ టర్మ్ అది నిన్ను ఇబ్బంది పడుతున్నా, ప్రభు అంటున్నారు నీ దగ్గరకు వచ్చి, నువ్వు బాగుపడాలనుకుంటున్నావా నానా? నువ్వు బాగుపడాలనుకుంటున్నావా? అరే బాబు, నువ్వు బాగుపడాలనుకుంటున్నావా? అంత గొప్ప దేవుడండి. ఎవరైనా అడుగుతారా? దేవునికి స్తోత్రం. ఆయన అడుగుతున్నాడు యేసయ్య. ఏమని అడిగాడు చూడండి. ఆ రోగి దగ్గరికి వచ్చినప్పుడు ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి, స్వస్థపడగోరుచున్నావా? విడుదల పొందగోరుచున్నావా? నీవు ఆ రోగిలా నీళ్లు కాసి, జనాలు కాసి, దేవదూత కాసి, కోనేటి కాసి, అటు కాసి ఇటు కాసి చూడకూడదంట. ప్రభు మాట్లాడుతున్నాడు, ప్రభు నీ కాసే చూస్తున్నా. పాట ఏం పాడతారు? నీ వైపే నీవు నన్ను నీ చూడకుండా వెళ్ళిపోతాండా. స్తోత్రం. ఆయన వైపు చూడు. 12 ఏండ్ల సమస్య అంతేనా? 12 ఏండ్ల నుండి రక్తస్రావం కలిగినటువంటి సమస్య అంతేనా? నేననేది 12 ఏండ్ల నుండి రక్తస్రావం. 12 22? 12 కదా. ఎవరికి చెప్పుకోలేదు, కానీ తనకు తానే తన పద్ధతి మార్చుకుంది. ఇక డాక్టర్ల దగ్గరికి వెళ్ళటం, ఏమండి, డాక్టర్ల దగ్గరికి వెళ్ళటం, డబ్బులన్నీ పాడు చేసుకోవటం, ఈ బాపత్ మరలేదక వెళ్ళి ఆయన వస్త్రపు చెంగుని నేను ముడతాను, నేను బాగవుతాను. ఈ నిర్ణయం ఉందా? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఆలోచించుకో బాగా. బహుకాలం నుండి నువ్వు ఏ విషయంలో బాధపడుతున్నావో, నీకున్నటువంటి సమస్య కొరకు నువ్వు ప్రార్థన చేసుకో. కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. నీకున్నటువంటి ప్రాబ్లం ఏంటి, దాని కొరకు నువ్వు ప్రార్థన చేసుకో. స్తోత్రమయ్యా, నీకు వందనాలు. పరిశుద్ధాత్ముడు ఎంతవరకు నువ్వు మాతో మాట్లాడు. బహుకాలం నుండి నేను బాధపడుతున్నాను ఈ విషయాలు, బహుకాలం నుండి బాధపడుతున్నాను. చాలా సంవత్సరాల నుంచి ఒక విషయం బాధపడుతున్నాను.
ఎవరికి చెప్పుకోలేనటువంటి ఒక సమస్య కొరకు నేను బాధపడతా ఉన్నాను. ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం, ముగించుకుందాం, ప్రార్థన చేద్దాం. స్తోత్రం అయ్యా, స్తోత్రం, స్తోత్రం. ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు అనేక రోజుల నుంచి నేను బాధపడుతున్నాను ప్రభా. ఇదిగో అక్కడ 38 ఏళ్ల నుండి ఎవరికి చెప్పుకోలేక, తన బాధ తెలిసినా ఎవరైనా తనకు సహకరిస్తారేమో అనేటువంటి ఒక నిరీక్షణతో 38 ఏళ్ల నుండి ప్రార్థన చేసుకుందాం. పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు. అందరూ అందరూ స్తోత్రం, స్తోత్రం.
మంచివాడా, స్తోత్రాలు చెల్లిస్తున్నాను.